భీమవరం కలెక్టరేట్ వశిష్ట కాన్ఫరెన్స్ హాల్లో కలెక్టర్ నాగరాణి వివిధ శాఖల జిల్లా అధికారులతో మీకోసం పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సమీక్ష నిర్వహించారు. ప్రజా సమస్యలు పరిష్కరించి అధికారులు ప్రజలకు చేరువవ్వాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సూచించారు. మంగళవారం భీమవరం కలెక్టరేట్ వశిష్ట కాన్ఫరెన్స్ హాల్లో కలెక్టర్ నాగరాణి వివిధ శాఖల జిల్లా అధికారులతో మీకోసం పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ నాగరాణి అర్జీల పరిష్కారానికి అనుసరించాల్సిన మార్గదర్శకాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా జిల్లా అధికారులకు, జిల్లా గ్రామ వార్డు సచివాలయాల అధికారికి వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామ వార్డు సచివాలయాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వచ్చినాయి అనేది మీరు ప్రతిరోజు చూసుకోవాల్సి ఉంటుంది. ఏ కంప్లైంట్స్ రిసీవ్ చేసుకున్నారనేది ప్రొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం please place one nodal officer department wise, and we need to observe any of the complaints are received or rio అవి బియాండ్ ఎస్ఎల్ఏకి వెళ్తున్నాయా, ఏమన్నా టైం అయిపోతున్నాయా, లేకపోతే రీఓపెన్ అవుతున్నాయా అనేది మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. ఇచ్చిన కంప్లైంట్ మనం ఎస్ఎల్ఏ, ఖచ్చితంగా ఎస్ఎల్ఏ టైంలో చేయాలి. ఇందాక చెప్తున్నారు civil supplies and irrigation, who are there from irrigation department? పెట్టినా కానీ మీరు థర్టీ డేస్ డేస్ వరకు వెయిట్ చేయొద్దు. ఆ, ఈ ప్రతిదీ కూడా as early as possible try to close the complaint, but లాజికల్గా కంప్లైంట్ క్లోజ్ చేయాల్సి ఉంటుంది. Duly informing to the complainant. View చేయకుండా కూడా ఏది పెట్టుకోకూడదు. ఇందాక చెప్తున్నారు, యెట్ టు వ్యూ అనేది కూడా ఉండకూడదు. వచ్చిన కంప్లైంట్స్ అన్నీ కూడా మనం టైం బౌండ్ చూ చూడాల్సిన అవసరం ఉంది. తర్వాత కన్సర్న్ వాళ్ళకి అడ్రస్ చేయాలి, పంపించాలి. పంపించిన తర్వాత మీరు రిప్లై తీసుకుని you have to upload that information in the.